అబ్రాము భార్య అయిన షారాయి అతనికి పిల్లలు కనలేదు ఆమెకు హాగరు అను ఐగుప్తియురాలైన దాసి ఉండేది కాగా షారాయి ఇదిగో నేను పిల్లలను కనకుండా ఎహోవ చేసి ఉన్నాడు నీవు దయచేసి నా దాసితో పొమ్ము ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పాను అబ్రాము సారాయి మాట వినెను కాబట్టి అబ్రాము కనాను దేశములో పది ఏండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన సారాయి తన దాసి అయిన హాగరను ఐగుప్తియురాలిని తీసుకుని తన పినిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చాను అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను అది తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాయలు అప్పుడు సారాయి నా ఉసురు నీకు తగులును నేనే నా దాసిని నీ కౌకిటికిచ్చిన తరువాత తాను గర్భవతి నైతినని నని నేను దాని దృష్టికి నీచమైన దాననైతిని నాకును నీకును ఎహోవా న్యాయము తీర్చును గాక అని అబ్రాముతో అనెను అందుకు అబ్రాము ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది నీ మనసు వచ్చినట్లు దాని చేయుమని సారాయితో చెప్పాను సారాయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా ఎహోవ దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని సారాయి దాసివైన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన సారయ్య యొద్ద నుండి పారిపోవుచున్నానను అప్పుడు యహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్లి ఆమె చేతి క్రింద ఉండుమని దానితో చెప్పాను మరియు యహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసదని అది లెక్కింప వీలులేనంతగా విస్తారమవునని దానితో చెప్పాను మరియు యహోవ దూత ఇదిగో ఎహోవా నీ మొరను వినెను నీవు గర్భవతి వై ఉన్నావు నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదు అతడు అడవిగాడిద వంటి మనుష్యుడు అతని చెయ్యి అందరికి అందరి చేతులు విరోధముగా ఉండును అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన ఎహోవాకు పెట్టెను ఏలయనగా నన్ను చూచిన వాణి నేనిక్కడ చూచితిని గదా అని అనుకునేను అందుచేత ఆ నీటి బుగ్గకు లహాయిరోయి అను పేరు పెట్టబడి అది కాదేశుకును బెరేదెకును మధ్య ఉన్నది తరువాత హాగరు అబ్రామునకు కుమారుని కనిను అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇష్మాయేలును పేరు పెట్టాను హాగరు అబ్రామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రాము ఎనిమది ఆరు ఏండ్లవాడు